ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. పారాయణ గ్రంథం భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి లీలామృతం. రచనా సేకరణ సాయి శ్రీనివాస్ గారు. గాత్రం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు ఎపిసోడ్లో మనం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో జరిగిన సంఘటన, పొదలకూరు మండలం ఇనుకుర్తి ఎనిమిరెడ్డి పెంచలరెడ్డి గారి అనుభవం గురించి తెలుసుకుందాం. పెంచలరెడ్డి గారి భార్య సుబ్బమ్మ. వీరికి ఒక అమ్మాయి కలిగింది. ఆమెకు పది సంవత్సరాల వయస్సులో ఒళ్ళు తెలియకుండా పడిపోవటం వలన అందరూ పైత్యభ్రమ అని, మూర్ఛ అని అనడంతో వీళ్లకు ఏదీ అర్థం కాక బాధపడుతుండగా ఒకరోజు స్వామి ముదిగేడు వచ్చి ఉన్నారని తెలిసి అమ్మాయిని స్వామి వద్దకు తీసుకుపోయి జబ్బు సంగతి చెప్పారు. అప్పుడు స్వామి ఆ అమ్మాయిని చూసి మంత్రించి, అదేం చెయ్యదులేయ్యా, పోతుంది జబ్బు అన్నారు. అలా వీళ్ళు ఇంకా రెండుసార్లు తీసుకుపోతే మంత్రించారు. అంతటితో ఆ అమ్మాయి జబ్బు పూర్తిగా నయమైంది. దీనితో ఆ కుటుంబం అంతా స్వామిని సాక్షాత్ దేవునిగా భావించి పూజించుకుంటున్నారు. ఇలాగే ఇంకొక సంఘటన పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో రాపూరు మండలం పెనుబర్తి గ్రామం మదిశెట్టి సోమయ్య గారి అనుభవం గురించి తెలుసుకుందాం. స్వామి, సోమయ్య, చలమానాయుడు వీళ్ళు ముగ్గురు కలిసి పెంచలకోన రోడ్డు మీదుగా పోతున్నారు. దారిలో మట్టిపు పెదరోసయ్య అనే ఆయన తన పొలం చూడవలసిందిగా కోరడంతో అతని పొలంలో నిమ్మ చెట్లు వేయవచ్చా స్వామి అని స్వామిని అడిగారు. స్వామి పొలమంతా తిరిగి చూసి ఒక చోట ఆగి, ఇక్కడ బావి త్రవ్వించితే నీళ్లు భూమికి సరిపడా ఉంటాయి. కొంత నిమ్మ చెట్లు, మామిడి చెట్లు వేసుకుంటే లక్షల ఆదాయం వస్తుంది, తోట చేయమన్నారు. నీకు జలగండం ఉందని స్వామి సోమయ్యను హెచ్చరించారు. స్వామి చెప్పినట్లే ఆదాయం వచ్చింది. ఒకసారి చేలో బావి దగ్గరకు నీళ్లు పోయి కాలు జారి బావిలో పడ్డాడు. ఆ శబ్దం విని అక్కడ పనిచేస్తున్న జయరామయ్య అనే ఆయన సోమయ్యను బయటకు తీశాడు. సోమయ్య ఆ విధంగా స్వామి దయ వలన రక్షింపబడ్డాడు. ఆ రోజు నుండి ఆ కుటుంబం స్వామి చూపిన దయ వలన బాగా ఆదాయం రావటం, అతనికి జలగండం తప్పిపోవుట ఇవన్నీ తెలుసుకొని స్వామిని దేవునిగా భావించుకొని పూజించుకుంటున్నారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో సైదాపురం మండలం తుమ్మల తలుపూరు గ్రామంలో వీరనారాయణ గని వద్ద కోటపాడు గురవాభత్తుడు గారి అనుభవం గురించి తెలుసుకుందాం. ఈయన భార్య కామాక్షమ్మ గర్భవతిగా ఉంది. స్వామి చెర్లోపల్లిలో ఉంటే గురువాభత్తుడు భార్యతో కలిసి స్వామి వద్దకు పోయి నమస్కరించి కూర్చున్నాడు.
అమ్మా, నీకు రెండు నెలల చిల్లరకు మగ సంతానం కలుగుతుంది. ఆ బిడ్డకు నాలుగు గండాలు. మీరిక్కడకు వచ్చినందుకు ఆ గండాలు తప్పిస్తాను. నాలుగు రకాల గండాలు. ఆ పిల్లవానికి పదహారవ సంవత్సరం నుండి ఇరవై ఒకటవ సంవత్సరం దాకా మిమ్మల్ని బాధ పెడతాడు. తర్వాత అదే విధంగా జరిగింది. ఇరవై ఒకటవ సంవత్సరం తర్వాత అతని పరిస్థితి బాగయ్యింది. ఇప్పుడు ఈ కుటుంబం స్వామి అంటే అత్యంత భక్తి విశ్వాసములతో స్వామిని పూజించుకుంటున్నారు. ఈ భార్యాభర్తలు ఇద్దరూ స్వామి దగ్గరకు వస్తే సంతానం గురించి చెప్పి రాబోయే రోజులలో ఉండే గండాల గురించి చెబుతూ మళ్ళా ఇక్కడకు వచ్చినందుకు ఆ గండాలు పోతాయి అని చెప్పారు. అంటే స్వామి భక్తి విశ్వాసాలతో నమ్మి మనం కూడా స్వామి సన్నిధికి వెళితే మనకు రాబోయే ఆపదల నుండి రక్షిస్తారన్నమాట. ఈ ప్రకారం నడుచుకున్న భక్తుల అనుభవాలను మనం ఇప్పటికీ చూస్తున్నాం. స్వామి అండ ఉంటే ఏ కష్టమూ కలగదు అనడానికి ఇంతకంటే వేరే నిదర్శనం అక్కర్లేదు. ఇలానే పంతొమ్మిది వందల అరవై ఏడులో స్వామి ముదిగేడులో ఉన్నప్పుడు తలపూరు గుత్తా రామానాయుడు గారి భార్య పద్మాయమ్మ, ఈమె తమ్ముడు రాజయ్య ఇద్దరూ కలిసి స్వామి వద్దకు పోయి స్వామిని ఏవేవో అడిగి రాసుకొని వీళ్ళు స్వామికి చెప్పి బయలుదేరుతుంటే స్వామి, అమ్మా నీకు వారం రోజుల్లో భగవంతుని పరీక్ష జరుగుతుందని చెప్పారు. స్వామి చెప్పిన సమయానికి ఈమె కుమారుడు విజయ్ కుమార్ అనే అబ్బాయిని ఒక ఆవు పడదోసి కొమ్ములతో చెలగసాగింది. కాళ్లతో జివ్వడం, ఎవరు అదిలించినా వదిలిపెట్టలేదు. వీళ్ళు భయపడి పెట్టిన కేకలు వినివచ్చి రాజయ్య అనే అతను పరిగెత్తి బలం కొద్దీ కొమ్ములు అదింపట్టి పిల్లవానిని లేవతీశారు. ఆ పిల్లవానికి చాలా గాయాలు అయ్యాయి. వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స చేయించారు. అప్పుడు అర్థమైంది, స్వామి చెప్పిన భగవంతుని పరీక్ష అంటే ఇదే అని అనుకున్నారు. ఆయన చెప్పిన మాట అక్షరాలా జరిగి తీరుతుంది. స్వామి అంటే సామాన్యుడు కాదని సాక్షాత్ భగవంతుడేనని స్తుతించారు. ఓం నారాయణ ఆది నారాయణ. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో పూర్తయింది. తరువాయి ఎపిసోడ్లో మనం తలపూరు వేలూరు రాజప్పనాయుడు గారి అనుభవం గురించి తెలుసుకుందాం. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి జయము జయము. సర్వే జన సుఖినో భవంతు.